జిందాబాద్ సోమిరెడ్డి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందా.
సర్వేపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినారు. నిజంగా సంతోషం. పార్టీకి, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నేను రుణపడి ఉంటాను జీవితకాలం. అట్లే నాకు సీటు రావాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న జిల్లాలో అభిమానులు, రాష్ట్రంలో అభిమానులు అందరికీ కూడా నేను రుణపడి ఉన్నాను. అయితే కొంతమంది వైసీపీలో ఒక ఆయన అయితే నాకు సీటు రాకూడదని వెయ్యి దేవుళ్ళకి మొక్కుంటున్నాడు. ఇప్పుడు సీటు వచ్చిన తర్వాత పాపం మనిషి ఫంక్ అయి ఉంటాడు. ఏదేమైనా ఈసారి ప్రజలు సర్వేపల్లిలో భారీ మెజారిటీతో గెలిపిస్తారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆయన ఎంత డబ్బైనా ఖర్చు పెట్టిని, ఓటికి పదివేల రూపాయలు ఇవ్వని అని అనుకోవటం నైంటీ ఫోర్ తొంభై నాలుగు ట్రెండ్ కనిపిస్తుంది. అంత మెజారిటీ కూడా వచ్చే అవకాశం.
తెలుగుదేశం పార్టీ మూడో జాబితాలో సోమిరెడ్డికి సీటు దక్కడంతో ఆయన అనుచరులు కూడా ఆయన పార్టీ కార్యాలయం వద్ద సందడి నెలకొంది. ఇప్పటికే దాదాపు ఆయన అనుచరులు అందరూ కూడా ఇక పార్టీ కార్యాలయం, ఆయన ఎన్నికల పార్టీ కార్యాలయం వద్ద చేరుకుని సందడి చేస్తున్నారు. ఇప్పుడే బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సందడి చేస్తున్నారు. చెప్పండి సార్, ఈరోజు సోమిరెడ్డి గారికి ఈరోజు మూడో జాబితా టికెట్ రావడంతో ఎలా మీరు ఎలా చెప్తారు చెప్పండి.
ఈరోజు సోమిరెడ్డి గారికి టికెట్ మూడో విడతలో అనౌన్స్ చేయడం చాలా ఆనందపడుతున్నాము. ఈరోజు ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఫస్ట్ విడతలో రిలీజ్ కానందుకు చాలా దుఃఖంలో ఉన్నాము. ఈరోజు ఆ బాధంతా పోయి ఆనందం వ్యక్తం చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి అని ప్రతి ఒక్క కార్యకర్త కోరుకుంటున్నాం. ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముప్పై వేల మెజార్టీతో సర్వేపల్లి నియోజకవర్గంలో గెలవబోతున్నాడు. దానికి ఇదే సంకేతం అని చెప్తున్నాం.
మీరు చెప్పండి సార్, మూడో జాబితా
చాలా సంతోషంగా ఉంది. చంద్రమోహన్ రెడ్డి గారికి సీనియర్ పార్టీ మా నిబద్ధతగా చంద్రబాబు నాయుడు దక్కిన గౌరవం. ఖచ్చితంగా చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు.
చంద్రమోహన్ రెడ్డి గారు చేసిన సేవలు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సీటు ఇవ్వటం మాకెంతో ఆనందంగా ఉంది. మెజారిటీ ఊహించిన మెజారిటీతో గెలుపొంది మా టీడీపీ నాయకత్వాన్ని వర్ధిల్లాలని చేరుకుంటూ ప్రతి ఒక్కరు మీ అభిమానులమే జయహో ఎంతో ఆనందంతో ఉన్నామని తెలియపరుస్తున్నాం.
ఈరోజు మా సర్వేపల్లి నియోజకవర్గానికి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు వెల్లడించడం మాకెంతో సంతోషంగా ఉంది. దీనికి మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము అదేవిధంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఈ యొక్క సర్వేపల్లిలో గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి మేము కూడా హామీ ఇస్తున్నాము. మేము అందుకని కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని రాబోయేటటువంటి ఎన్నికలు ధీటుగా ఎన్నుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జాబితాలో సర్వేపల్లి నియోజకవర్గం అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పేరు ఇవ్వడం జరిగింది. ముందుగా మా అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, సర్వేపల్లికి సోమిరెడ్డి గారు అభ్యర్థిగా వస్తారు, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. క్యాడర్ కాన్ఫిడెంట్గా ఉండింది. కానీ ఓ రెండు జాబితాల్లో మిస్ అయినా మూడో జాబితాలో పేరు రావడం, అందరిలో ఉత్సాహం డబల్ అయి ఉంది. ఈ లేట్ అవ్వడం కూడా ఊర్లల్లో జనాల్లో కొంచెం నానడం, నాన్నగారి పేరు నానడం, అదంతా కూడా మనకే అడ్వాంటేజ్ అవబోతా ఉంది. క్యాడర్ మొత్తం డబల్ ఉత్సాహంతో పనిచేస్తుంది. ఎప్పుడూ లేనంత విధంగా తొంభై నాలుగులో సోమిరెడ్డి గారికి వచ్చిన ముప్పై మూడు వేల మెజారిటీ దాటి రికార్డ్ మళ్ళీ బ్రేక్ చేయబోతా ఉన్నాం. ఇరవై నాలుగులో సోమిరెడ్డి గారు అసెంబ్లీలోకి ఎంటర్ అవ్వడం ఖాయం. ఆయన ఎంటర్ అయ్యి మళ్ళీ ఆయన మంత్రిగా చూసుకోబోతా ఉన్నాం. Thank you so much.
అంటే కొంతమంది ఫస్ట్ జాబితా సెకండ్ జాబితాలో పేరు రాకపోవడం, కొంతమంది టీడీపీ నాయకులందరూ కూడా నిరాశ చెందిన పరిస్థితి. మూడో జాబితాలో పేరు ఎటు చేరారు ఏదే అది.
పార్టీ పార్టీ సీనియర్లు అందరి జాబితాలు కొంచెం థర్డ్ థర్డ్ లిస్ట్లో సెకండ్ లిస్ట్లో పెట్టుకోవడం జరిగింది. సో సీనియర్లు అందరికీ ఒక ఒక విధంగా తీసుకుందాం అనుకున్నారు. వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడి దాని తర్వాత సంప్రదింపులు జరిపిన తర్వాతే సీట్లు అనౌన్స్ చేద్దాం అనుకున్నారు. అదేవిధంగా పార్టీ చేసింది. పార్టీ డెసిషన్ అన్నిటికీ మేము మేము కట్టుబడి ఉన్నాము. పార్టీ మాది మాది చాలా దాన్ని ఏమంటారు, చాలా డిసిప్లిన్డ్ పార్టీ. మేము పార్టీని కట్టుబడి ఉంటాం. ఈరోజు అనౌన్స్ చేయడం, ఈ రోజు నుంచి ఇంకా మాకు టైం దొరికింది. నాలుగో విడతలో ఎలక్షన్ కాబట్టి మే పదమూడు జరిగే ఎలక్షన్లో మా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మళ్ళీ ఎంపీ అభ్యర్థి ఎవరైనా కానీ, తిరుపతి ఎంపీ ఎవరైనా కానీ ఇద్దరిని గెలిపించుకుంటాం. ఎమ్మెల్యేగా సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటాం, తిరుపతి ఎంపీని కూడా గెలిపించుకొని ఖచ్చితంగా మళ్ళీ అసెంబ్లీలో సోమిరెడ్డి గారిని చూడబోతా ఉన్నాం.
అంటే ఓడిపోతున్న భయంతోనే మొదటి సెకండ్ లిస్ట్లో టికెట్ ఇవ్వలేదు, దానికి టికెట్ తెచ్చుకోమని చెప్పి ఫస్ట్ అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు.
కామెంట్ చేసే వాళ్ళు బోల్డ్ అని కామెంట్ చేస్తారు. వాళ్ళు రూమర్ స్ప్రెడ్ చేశారు మా మీద, సీట్ ఆయనకి లేదు అని చెప్పి స్ప్రెడ్ చేశారు. నిజంగా వాళ్ళకి గెలుస్తామనంత నమ్మకం ఉంటే అసలు మా గురించి పట్టించుకోరు. అలాంటిది ఆయనకి సీట్ రాదు అని అన్నారంటేనే వాళ్ళు భయపడ్డారు. ఈసారి ఓడిపోతామని చెప్పి వాళ్ళకి వాళ్ళకి భయం పట్టుకొని ఉంది. ఆ భయంతోనే ఎక్కడ లేని రూమర్స్ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని రూమర్స్ స్ప్రెడ్ చేసిందే వైసీపీ వాళ్ళు. మేము చాలా క్లియర్గా ఉన్నాం. డే వన్ నుంచి సర్వేపల్లికి అభ్యర్థి సోమిరెడ్డి గారే అని చెప్పి మేము చాలా క్లియర్గా ఉన్నాం. అదే జరిగింది ఈరోజు.
ఈసారి ఈసారి ఎన్నికల్లో మీరు కాన్ఫిడెన్స్గా గెలవేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరం క్రితమే చెప్పాము, సోమిరెడ్డి గారు ఈసారి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మేము అదేవిధంగా అదే కాన్ఫిడెన్స్తో ఉన్నాము. మీరు చూస్తూ ఉంటే ఊర్లలోకి పోతుంటే సోమిరెడ్డి గారి ప్రచారం మీరు చూస్తుంటే ఊర్లోకి వెళ్తే ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి ఇళ్లల్లోంచి బయటకు వచ్చి ఆయనకు సంఘీభావం తెలుపుతూ ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటామయ్యా, ఏదో పోయినసారి తప్పు జరిగిపోయింది కానీ ఈసారి ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుంటామని మహిళల్లో మంచి స్పందన కనిపిస్తూ ఉంది. ఆయన ప్రచారంలో ఆయన వెంట నడిచిందంతా యువతే.
సో యువతలో కూడా మంచి మార్పు వచ్చింది కాబట్టి ఈసారి సోమిరెడ్డి గారి ఎదురే లేదు, ఆయన గెలవడం తథ్యం.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.